ధన్యవాదాలు. జుటికే బెల్లిగ్రామ్ గారు, తర్వాత ఆత్మకూరు నుంచి వెంకట కృష్ణయ్య గారు, తర్వాత ఆత్మకూరు నుంచి బక్కా తిరుపతయ్య గారు, తర్వాత ఎంజి లత శేషయ్య గారు, తర్వాత ఆత్మకూరు నుంచి రెడీగా ఉండాలండి. తర్వాత కావలి నుంచి బాల గురువయ్య గారు, గురుమూర్తి గారు, మీరా బోయన్ గారు, తర్వాత కందుకూరు నుంచి కందుకూరు నుంచి రమేష్ బాబు గారు, తర్వాత కందుకూరు నుంచి వెంకట్రావు గారు, తర్వాత సాయి చక్రధర్ గారు కందుకూరు నుంచి, తర్వాత కందుకూరు నుంచి తర్వాత కందుకూరు నుంచి వరప్రసాద్ గారు, పుష్పవతి గారు, షాబీర్ బాషా గారు కందుకూరు నుంచి, కందుకూరు నుంచి బాలాజీ గారు, కందుకూరు నుంచి హరికృష్ణ గారు, తర్వాత కందుకూరు నుంచి మల్లికార్జున గారు, రిజర్వ్ ఇన్స్పెక్టర్ why Palaraju గారు, ఏఆర్హెచ్సి ఎస్ పాండు రంగారెడ్డి గారు. పథకాలు తీసుకున్న వాళ్ళు ఒక్కసారి ఫోటో వైపు తిరగండి సార్ ప్లీజ్. తర్వాత P C one one six three, తర్వాత ఏఎస్ఐ పి శ్రీనివాసరాజు గారు, తర్వాత head constable S K Nazeer Basha గారు ప్లీజ్. తర్వాత ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ కోటేశ్వరరావు గారు, తర్వాత హెడ్ కానిస్టేబుల్ సుబ్బానాయుడు గారు, తర్వాత హెడ్ కానిస్టేబుల్ నజ్మల్ హుస్సేన్ గారు.
జిల్లా అధికారులు అవార్డు గ్రహీతలు గౌరవనీయులు జె మోహన్ రావు గారు, సిఇఓ జిల్లా పరిషత్ కార్యాలయం, భూ రికార్డుల అధికారి గారు, జిల్లా సహకార శాఖ అధికారి నెల్లూరు, ఆర్టీఓ ఆత్మకూరు అబ్దుల్ కయ్యూం గారు, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ నెల్లూరు.
తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయం వారు రెడీగా ఉండాలి. తర్వాత జి విజయ్ కుమార్ పరిపాలనా అధికారి గారు
స్వామి ఎక్కడ మేడం మేడం ఒక నిమిషం, ఒక నిమిషం. ఎస్ చంద్రమోహన్ గారు, పెరేడ్ కమాండర్ డిఎస్పి ఏఆర్ చంద్రమోహన్ గారు,
వారికి ధన్యవాదాలు. తరువాత జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం నుండి అవార్డు గ్రహించడానికి మన ముందుకు వచ్చారు టి కుమారి గారు, తహసీల్దార్ గారు, కలెక్టర్ వారి కార్యాలయము. తర్వాత పి విజయ్ కుమార్ గారు, తహసీల్దార్. తర్వాత శ్రీమతి కె రాజ్యలక్ష్మి గారు,
శ్రీమతి సిహెచ్ సుప్రభ గారు, శ్రీ పి చాణక్య గారు, శ్రీ I Naveen Kumar గారు, శ్రీ కె సునీల్ కుమార్ గారు, శ్రీ శ్రీ ఓ జీవన్ కుమార్ గారు, శ్రీ
రాజ్యలక్ష్మి గారు.
సుప్రభ గారు.
డిప్యూటీ తహసీల్దార్ సుప్రభ గారు, తర్వాత చాణక్య గారు, క్యాంప్ క్లర్క్ గారు జాయింట్ కలెక్టర్ గారికి, తర్వాత నవీన్ కుమార్ గారు సీనియర్ అసిస్టెంట్, తర్వాత సునీల్ కుమార్ గారు,
జీవన్ కుమార్ గారు, టి రాకేష్ రాకేష్ గారు రాలేదా?
తర్వాత రాకేష్ గారు, శ్రీమతి షర్వత్ గారు.
షర్బత్ గారు రాలేదు సార్. ఎస్కే మహబూబ్ షరీఫ్ గారు, రాంప్రసాద్ గారు తోటపల్లి గారు, ఆర్టీఓ ఆఫీస్ నెల్లూరు. కె శ్రీనివాస్ గారు, వెంకటాచలం. నెక్స్ట్ కావలి ఆర్టీ ఏ లక్ష్మీనారాయణ గారు, తహసీల్దార్ అల్లూరు గారు, కావలి ఆర్టీఓ ఆఫీస్.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.